నమస్తే, welcome to Vamsi TV channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు డైట్ కోచ్ రమ గారు. నమస్తే రమ గారు.
నమస్తే అండి.
ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లలో చిన్న చిన్న పిల్లలకి, అంటే మెచ్యూరిటీ ఏజ్ రాకముందే, అంటే third class, fifth class, sixth class ఈ ఏజ్ ఉన్న పిల్లలకు కూడా మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేవి వస్తున్నాయి కదా. సో దానికి రీజన్స్ ఏం ఏం ఉంటాయంటారు? అండ్ ఈ పీరియడ్ సైకిల్ ఎలా ఉంటుంది?
యా, డెఫినెట్లీ అండి. సో యాక్చువల్గా పీరియడ్ సైకిల్ అనేది ఫర్ ఉమెన్ అంటే బై బర్త్ గర్ల్గా పుట్టినప్పుడే 2 lakhs ఎగ్స్తో బర్త్ అనేది జరుగుతుంది. సో ఆ టైంలో మనకి ఎప్పుడైతే మనకి పీరియడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుందో మెన్స్ట్రువల్ సైకిల్ అంటారు. సో అది స్టార్ట్ అవ్వగానే మనకి అండ్ పీరియడ్ అనేది వస్తుంది అనమాట. అంటే ఓవరీస్ నుంచి ఆ పోలికల్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్స్ అని అంటారు కామన్ లాంగ్వేజ్లో, వాటిని పోలికల్స్ అని అంటారు అనమాట.
ఓకే.
సో పోలికల్ అంటే ఏంటంటే నార్మల్గా మన ఎగ్ ఉంటుంది కదా, ఎల్లో వైట్ ఎగ్ ఉంటుంది కదా. సో ఎల్లోనేమో ఎగ్ అంటారు, వైట్ కలర్లో ఉంటుంది కదా, దాన్ని వచ్చేసి పోలికల్ అని అంటారు అనమాట. సో పోలికల్ నుంచి ఎగ్ అనేది డెవలప్ అవుతుంది. సో ఈ టైంలో మనకి పీరియడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. దాంట్లో నుంచి ఆ 2 lakhs నుంచి ఒక 20-30 అనేది జనరేట్ అవుతాయి. సో దాంట్లో నుంచి ఒకటి ఎగ్గుగా ఫామ్ అయిపోతుంది, అది పీరియడ్ సైకిల్ లాగా అవుతుంది అనమాట.
ఓకే.
సో జనరల్గా ఇప్పుడున్న సిచ్యువేషన్లో చాలామంది పిల్లలు నార్మల్గా అంటే మదర్స్ అంటే వర్కింగ్ స్టైల్లో ఉండి సో మార్నింగ్ వెళ్ళేసి నైట్ రావడం, దీనివల్ల ఏంటంటే ఎక్కువ fast food, junk food, so ఇవన్నీ తీసుకోవడం వల్ల సో వాళ్ళకి అంటే గ్రోత్ అనేది ఎక్కువ అవుతుంది అనమాట.
ఓకే.
సో కాబట్టి వాళ్ళ ఏజ్ కంటే ముందే వాళ్ళు మెచ్యూర్ అనేది అవుతున్నారు.
జనరల్గా అంటే ఏ ఏజ్ కరెక్ట్ ఏజ్ అంటారు?
అంటే కామన్గా అయితే చూసుకుంటే ఒక 10 years back or 15 years back చూసుకుంటే 13 ఏజ్ అనేది మంచి ఏజ్.
ఓకే.
సో 13 కంటే ముందు అవుతున్నారు అని అంటే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ అనమాట. అంటే లాట్ ఆఫ్ చేంజెస్ ఉంటాయి కదా బాడీలో, సో దానివల్ల సో ముందే పీరియడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే. అంటే ఈ సైకిల్ ఎలా ఉంటుందండి? కొంతమంది 28 days, 30 days ఎట్లా కౌంట్ చేసుకోవాలంటారు?
సో కామన్గా మనకి అంటే పీరియడ్ సైకిల్ అయిపోయినాక 8th day నుంచి మనకి మళ్ళీ కొత్త సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో ఇది 14 days cycle అనమాట. సో అంటే మనకి పీరియడ్స్ అయిపోయినాక 14 డేస్కి మళ్ళీ మనకి కొత్త అంటే ఓవరీస్ నుంచి ఆ పోలికలు అనేది డెవలప్ అవుతుంది, ఎగ్గా ఫామ్ అవుతుంది అనమాట. సో అక్కడ మనకి ల్యూటినైజింగ్ హార్మోన్ అంటారు. సో ఈ ల్యూటినైజింగ్ హార్మోన్ ఏం చేస్తుందంటే ఈ ఎగ్గును తీసుకెళ్ళి ఫాలోపియన్ ట్యూబ్ నుంచి మనకి ఎండోమెట్రియల్ లేయర్ వరకు పంపిస్తుంది అనమాట.
ఓకే.
సో అక్కడ అది నార్మల్గా పెట్టేలు అవ్వదు కాబట్టి సో పలిగిపోయి మనకి బ్లీడింగ్ అనేది అవుతుంది. సో కొంతమంది మీరు అంటే వినే ఉంటారు, అపోహ ఉంటుంది కదా, ఎక్కువ బ్లీడింగ్ అవుతుంది అని అంటే సో ఏమైనా ప్రాబ్లం ఏమో అని అనుకుంటారు.
అవును.
కానీ మనిషికి ఉన్న రేంజ్ని బట్టి అంటే ఆ ఉమెన్కి ఉన్న జీన్స్ని బట్టి పీరియడ్ అనేది 4 days, 5 days, 7 days కూడా అవుతుంది. సో అది నార్మల్ స్టేజ్, దానివల్ల మనం వరి అవనవసరం లేదు.
ఓకే. ఓకే. అంటే ఏ స్టేజ్లో ఉంటే మనం డాక్టర్స్ని కన్సల్ట్ అవ్వాలి? అంటే ఇప్పుడు ఓవర్ బ్లీడింగ్ అవుతున్న వాళ్ళు ఉంటారు, అసలు బ్లీడింగ్ అవ్వని వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఎలా ఉంటే మనం నార్మల్గా తీసుకోవాలి అండ్ ఎలా ఉంటే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటారు?
సో కామన్గా మనకి పీరియడ్ సైకిల్ అనేది 5 డేస్ అనేది పర్ఫెక్ట్ ఎవరికైనా. అంటే 28 to 32 days మధ్యలో పీరియడ్ సైకిల్ అనేది రావాలి. సో అది 5 డేస్ ఉండాలి సైకిల్.
ఓకే.
సో 5 డేస్ కంటే అవుతుంది అని అంటే కొంతమంది పిల్లలు చూస్తే 3 డేస్కి కంప్లీట్ అయ్యే వాళ్ళు ఉంటారు, అంటే బై పీరియడ్ వచ్చినప్పుడే. తర్వాత కొంతమంది వచ్చేసి 5 డేస్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది 7 డేస్. 7 డేస్ కంటే ఎక్కువ అవుతుంది పీరియడ్ అంటే కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి.
ఓకే. అంటే తక్కువ అవ్వడము అంటే ఇప్పుడు బ్లీడింగ్ అసలు అవ్వలేదు అనుకోండి, ఎన్ని డేస్ చూడొచ్చు మనము? 3 డేస్ వరకు అవుతుంటే ఓకేనా, లేదు అని అంటే కంపల్సరీ 5 డేస్ ఉండాలి?
కంపల్సరీ 5 డేస్ అవుతే మంచిది. ఒకవేళ 3 డేస్ అవుతుంది, బ్లీడింగ్ సరిగా అవ్వట్లేదు అని అంటే ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉండొచ్చు. ఒక్కసారి ఐరన్ ఎంత ఉంది, వాళ్ళు గ్రీన్ వెజిటేబుల్స్ తింటున్నారా, లేకుంటే డైట్లో మనం అంటే నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ అనేది ఇస్తున్నామా.
ఓకే.
అండ్ అట్లాగే మనకి బెల్లం అనేది చాలా ఇంపార్టెంట్, పచ్చి కొబ్బరి బెల్లం అనేది.
ఓకే.
సో ఇది మనకంటే నార్మల్గా ఇప్పుడు పిల్లల్ని తినమంటే <laughs> తినరు కదా, నార్మల్గా జంక్ ఫుడ్కి ఎక్కువ ఇష్టంగా ఉంటారు కానీ అవి తినమంటే తినరు. అవి ఎప్పుడైతే ఇస్తామో ఐరన్ లెవెల్ అనేది పెరుగుతుంది అనమాట పిల్లలకి. సో కాబట్టి యంగేజ్లో ఉన్నప్పుడు అంటే 10 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మనం కొంచెం కేర్ తీసుకోవాలి పిల్లలకి.
ఓకే. ఇప్పుడు వీళ్ళకి పీరియడ్ సైకిల్లో ఉన్నప్పుడు ఎట్లాంటి ఫుడ్స్ అవాయిడ్ చేయాలంటారు?
సో నార్మల్గా పీరియడ్లో ఉన్నప్పుడు మనకి అంటే మీరు వినే ఉంటారు, ఎక్కువ హీట్ ఏ తీసుకున్నా సరే ఓవర్ బ్లీడింగ్ అవుతుంది.
ఓకే.
సో ఎక్కువ హీట్ వచ్చే తీసుకోవద్దు. టీ కాఫీ అనేది కామన్గా పిల్లలకి ఆపేసేయాలి. మిల్క్ కూడా ఆపితే బెటర్, ఎందుకంటే నార్మల్గా మిల్క్ అనేది లాక్టోజ్ అనేది ఉంటుంది మిల్క్లో.
ఓకే.
అది 1 ఇయర్ వరకే మనకి మన బాడీలో జనరేట్ అవుతుంది. 1 ఇయర్ వచ్చింది కిడ్కి అని అంటే కంపల్సరీ స్టాప్ చేయాలి మనం. సో దానివల్ల యూజ్ ఉండదు కాబట్టి మిల్క్ ఒకటి ఆపేయాలి.
ఓకే.
డైలీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, అంటే కామన్గా కొంతమంది పిల్లలు ఎక్కువ మిల్క్ తాగుతూ ఉంటారు, అట్లాగే పన్నీరు ఇట్లాంటివి కూడా కొంచెం మనం అవాయిడ్ చేస్తే వాళ్ళకి ఓకే మంచిగా ఉంటుంది.
నేను విన్నది ఏంటంటే కర్డ్ కూడా యూజ్ చేయొద్దు అనేసి అంటారు కదా, అది నిజమేనా? అంటే కర్డ్ యూజ్ చేయకూడదు పీరియడ్స్లో ఉన్నప్పుడు?
సో కర్డ్ మంచిది యాక్చువల్గా, దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటుంది.
ఓకే.
సో ప్రీ అండ్ probiotics అనేది కాంబినేషన్లో తీసుకోవాలి, అది గట్ హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు ఉన్న పిల్లలలో చాలామంది మీరు చూసే ఉంటారు, మోషన్ అనేది సరిగా వెళ్ళరు, వాటర్ ఇంటేక్ అనేది కరెక్ట్గా ఉండదు వాళ్ళకి. సో కాబట్టి ప్రీ అండ్ ప్రోబయోటిక్స్ అనేది కంపల్సరీ ఇవ్వాలి. సో కర్డ్ లాగా కాకుండా కొంచెం పల్చగా మజ్జిగలాగా బటర్ మిల్క్ లాగా చేసేసి వాళ్ళకి ఇవ్వచ్చు అనమాట.
ఓకే. ఓకే. ఓకే అండి, thank you.
Okay అండి.